రైతు సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇందులో మనకి అన్న మాట్లాడుతూ డ్రిప్ ఇరిగేషన్ గురించి మాట్లాడినారు. మన రాష్ట్రంలో ఆరు లక్షల నలభై వేల డ్రిప్ ఇరిగేషన్ అప్లికేషన్లు రైతుల నుంచి వచ్చినాయి. ఇందులో డ్రిప్ ఇరిగేషన్కి రెండు వేల పద్నాలుగులో మోడీ గారు వచ్చినాక, ఆయన అంతకుముందు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన ఆయన రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఐదు మధ్యలో, రెండు వేల రెండులో బై ఎలక్షన్ వచ్చింది, అండ్ మిడ్ టర్మ్ పోల్ వచ్చింది. ఆ గోద్రా అవన్నీ అయిపోయినాక ఆయన గెలిచిండు మెజారిటీ తోటి. మూడు సంవత్సరాలల్లా నాకు గుర్తున్నది, ఏ కాళేశ్వరం కట్టలే, ఏ రామేశ్వరం కట్టలే, నయా పైసా అప్పు చేయలే. లక్షన్నర నుంచి రెండు లక్షల దాకా చెక్ డ్యాములు కట్టిండు. కట్టి గ్రౌండ్ వాటర్ పెంచిండు, బాగా పెంచి నాణ్యమైన కరెంటు, మూడు ఫేస్ కరెంటు రైతులకు ఇచ్చిండు, ఫ్రీగా ఇయ్యాలి. రైతాంగం ఆదాయం తొమ్మిది వేల కోట్ల నుంచి ముప్పై ఐదు వేల కోట్లకి మూడు వేలలో పెరిగింది. ఏది ఫ్రీ ఇయ్యలే, ఏ ప్రాజెక్టు పెద్ద ప్రాజెక్టు కట్టలే, చెక్ డ్యాములు కట్టిండు, భూగర్భ జలాలు పెంచిండు, కరెంటు సక్రమంగా ఇచ్చిండు, రైతు ఆదాయం నాలుగింతలైంది మూడేళ్ళ. కాబట్టి ఆయనకు వ్యవసాయం తెలుసు, పదమూడేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అందులో అంతకంటే ముందు సంఘంలో ఉన్నాడు, పార్టీలో ఉన్నాడు, గ్రామీణ ప్రాంతాలు తిరిగిండు, దేశమంతా తిరిగిండు, గ్రౌండ్ లెవెల్ ప్రాబ్లమ్స్ అన్ని తెలుసు. మీరందరు రైతులు, మీరు పొద్దున్న లేస్తే పొలాలలో ఉంటారు, మీకు తెలుసు. మాలాంటి వాళ్ళు మోడీ గారిని ఆదర్శంగా తీసుకొని రాజకీయాల్లోకి వచ్చినాం. కాపు బిడ్డలమైనా కూడా వ్యవసాయం చేసేవాళ్ళం కాదు, పట్టణంలో చదువుకొని పెరిగిన వాళ్ళం. వచ్చి ఒక పని పట్టుకున్నాం కాబట్టి ఆ పనిని ఎట్లా ముందుకు తీసుకుపోవాలన్నది ఒక బిజినెస్ మ్యాన్ గానో ఇంకో రకంగానో చదువున్నది కాబట్టి బుర్ర పెడతాము, పని చేసుకుంటూ పోతాం. డ్రిప్ ఇరిగేషన్లో వాటర్ కంటెంట్, ఇప్పుడు చెరుకు పంటకు కూడా అవసరం కంటే ఎక్కువ నీళ్లు పడితే పంట తగ్గుతుంది అని అంటారు. సో నా మా మాకంటే ఐడియా మీకు ఎక్కువ ఉంటుంది, డ్రిప్ ఎందుకు కావాలి. ఒకటేమో నీళ్ళు వృధా కావు, పంటకి ఎంత సరిపడుతుందో అంతనే కరెక్ట్ వాటర్ ఇస్తే మనకి పంట మంచిగా పండుతుంది, ఉత్పత్తి ఎక్కువ ఉంటుంది, కరెంటు మిగులుతుంది, రకరకాలుగా కాస్ట్ తగ్గుతుంది, రైతులకి కాస్ట్ తగ్గుతుంది, లేబర్ ఛార్జ్ తగ్గుతుంది. సో ఇటువంటి ప్లానింగ్ మోదీ గారికి అవగాహన ఉంది కాబట్టి రెండు వేల పద్నాలుగు రాగానే ఎస్సీ ఎస్టీ రైతులకి వంద శాతం సబ్సిడీ మీద, బీసీలకి తొంభై శాతం సబ్సిడీ మీద, ఫార్వర్డ్ కాస్ట్లకి ఎనభై శాతం సబ్సిడీ మీద ఆయన స్కీమ్ ఇచ్చిండు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం నయా పైసా లేదు. అప్లికేషన్లు తీసుకొని ఫార్వర్డ్ చేసుకొని డబ్బులు తెచ్చుకొని మీకు అందియాలి. అప్లికేషన్ తీసుకున్నారు, ఫార్వర్డ్ చేసిర్రు, డబ్బులు తీసుకున్నారు, కాళేశ్వరం మనిషిర్రు. ఈ ఆరు లక్షల నలభై వేల అప్లికేషన్ అట్లనే పడున్నాయి ఇండ్ల అప్లికేషన్ల లెక్క. ఈడ అడవి మామిడిపల్లిలో ఫ్లైఓవర్ ఉన్నది కదండి, ఆగింది వరకు నడుస్తలేదు. దానికి ఇరవై కోట్ల రూపాయలు కేంద్రం నుంచి వచ్చినాయి, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినాయి. అది తీసుకుపోయినట్టు తీసుకుపోయాడు, ఆ ప్రశాంత్ రెడ్డికే తెలవాలి ఎటు తీసుకుపోయాడు. ఇరవై ఇరవై కోట్లు తీసేసుకున్నారు, వెళ్ళిపోయినాయి. నేను ఎంపీ అయినప్పటి నుంచి సరే కరోనాలో రెండేళ్ళు సంవత్సరంన్నర జర పని చేయలేదు, ఇంట్లో కూర్చున్నాం అందరము, ఎక్కువ తిరగద్దు, మాస్కులు పెట్టుడు అది ఇది ఉండే. నేను ఒక నాలుగు ఐదు రివ్యూలు చేసిన. గోవింద్పేటది అయిపోయింది, ఈ ఆర్మూరు ఊరు మామిడిపల్లిలో జర సిటీలో ఉంది కాబట్టి ఇక్కడ ఈ లోకల్ ట్రాఫిక్ పంచాయతీలతోటి జర అయిపోయింది. ఇప్పుడు దగ్గర పడ్డది, రెండు నెలలు ఇనాగ్రేషన్ చేసుకుంటాము. మాధవ్ నగర్, నిజామాబాదు డిచ్పల్లి కాడ మాధవ్ నగరు అదైతేనే ఉన్నది. ఇది ఒక్కిటిక వేరుస్తలేరు, ఒక్కిటిక వేరుస్తలేరు అంటే ఆ ఆఫీసరు కాంట్రాక్టర్ని బెదిరిస్తున్నాడా? నేను పోయినప్పుడల్లా కాంట్రాక్టర్ వస్తా అంటాడు, రాడు. ఆఫీసర్ ఏమో సార్ కాంట్రాక్టర్ సతాయిస్తున్నా అనేవాడు. నాలుగు రివ్యూలు అయిపోయాయి, ఐదు రివ్యూలు అయిపోయాయి, వేరే అన్ని ఎంతో స్లోగానో ఫాస్ట్గానో ముందుకు పోతున్నాయి, ఇది అయితే లేదు. ఒకరోజు బాగా తిట్టిన, తిడితే కాంట్రాక్టర్ మేనేజర్ వచ్చిండు. మేనేజర్ వచ్చి వాడు నోరు మూసుకొని కూర్చున్నాడు, వాడు మాట్లాడతలేడు. ఆఫీసర్లేమో సార్ కాంట్రాక్టర్ పారిపోయిండు, అది అయిపోయింది, ఇది అయిపోయింది, ఏదో కథలు చెప్తా ఉన్నారు. ఫైనల్గా మొన్న డిసెంబర్లో మళ్ళీ రివ్యూ చేసిన, గవర్నమెంట్ వీకింది, బీఆర్ఎస్ ఉంది. ఉన్నది ఉన్నట్టు మెయిన్ కాంట్రాక్టర్ వచ్చిండు ఫస్ట్ టైం. మన జిల్లా ఆయననే మంచి ఆయన, తెలిసిన ఆయన్నే. ఏడ్చిండు పాపం. నేనన్నా ఏందే నీవు ఏమంటే ఆర్మూర్ వాళ్ళు నిజామాబాద్ వాళ్ళు రాకపోకలు ఎంత ఇబ్బందులు అవుతున్నాయి, ఆ జయవాటి రోడ్డు మంచిగా లేదు, గేటు పడుతున్నది, దుమ్ము దుమ్ము అవుతున్నది అని జర గట్టిగా మాట్లాడంగానే పాపం కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి ఆయనకి. సార్ వీళ్ళు ఏం చెప్తున్నారు కానీ ఇరవై కోట్ల రూపాయలు మొత్తం గాయం చేసిన సార్, పేమెంట్లు లేవు, పేమెంట్లు ఇవ్వమన్నారు సార్, ఆరు నెలల కథ పట్టిస్తా సార్ అన్నాడు. నాకు బాధ అనిపించింది. ఇక ఆఫీసర్లను చూసి ఆఫీసర్లను ఏం తిట్టాలి వాళ్ళని, అప్పటికి మస్తు అన్నం అంటే నిజమే సార్ మొత్తం డబ్బులు మళ్ళీ ఇచ్చేసారు. మరి డబ్బులు మళ్ళీ ఇచ్చేసిందంటే నేను మళ్ళీ పోయి ఇరవై కోట్లు ఇమ్మంటే కేంద్రం అయితే ఏది ఎటు మరలు ఇచ్చిర్రు, ఏడికి పోయిందంటే ఓడికి తెలియదన్న. అట్లా నడుస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ ఎట్లా కంప్లీట్ కావాలి?
ఆ బ్రిడ్జ్ ఎట్లా కంప్లీట్ కాలే, ఓడియాలే పైసలు ఎటు మరలిచ్చిండ్రు, ఏంది కథ? ఇట్లా ప్రతి స్కీమ్ పైసలు మరలిచ్చిండ్రు, ప్రతి స్కీమ్ పైసలు మరలిచ్చిండ్రు. కాబట్టి ఈ డ్రిప్ ఇరిగేషన్లు కూడా ఆరు లక్షల నలభై వేల మంది అప్లికేషన్లు పెండింగ్ ఉండి కేంద్రంకి వెళ్ళి ఫండింగ్ వచ్చి అది మొత్తం మళ్లించడం జరిగింది. అదర్వైజ్ నరేంద్ర మోడీకి మేము ఉట్టిగానే ఆయనకు ఫ్యాన్లు అయిపోయి ఓ పెద్ద కాంగ్రెస్ కుటుంబంలోకి వెళ్ళి ఎన్నడూ కాంగ్రెస్ని మేము పట్టించుకోలేదు, మేము రాజకీయాలు లేము, అరే దేశానికి గీనాసంటుడు అవసరం, మనం చేసేది మనం చేద్దాం అని వచ్చిన వాళ్ళం. మీ అందరూ తెలిసిందే. నేను వచ్చిన రోజు అందరూ ఈయన గిళ్ళ కిందకు పోయిండని నన్ను తిట్టుకున్న వాళ్ళు కూడా మస్తు మంది ఉన్నారు. నేను వచ్చిన ఈయన కూడా తెచ్చిన. సో ఈ రకంగా డ్రిప్ డ్రిప్ ఇరిగేషన్ పరిస్థితి ఇది. ఇవన్నిటికీ కరప్షన్ కారణం, అవినీతే కారణం ఇవన్నిటికీ అవినీతి. అందుకని అవినీతి పోతే సర్వరోగ నివారిణి సంజీవిని అన్నట్టు అన్ని రోగాలకి ఏడనో ఒక కాడ వచ్చి అవినీతి కాడనే ఆగుతుంది. అది ఆ అవినీతి లేకుండా నడపాలి. ఇక లక్కంపల్లి సెజ్జు ఎనిమిదేళ్ళు అవుతుందని రాకేష్ భాయ్ అంటున్నాడు. నేనైతే ఆరున్నర ఏళ్ళు ఏడు ఏళ్ళ నుంచి నేను రాజకీయాలు వచ్చినాక నేను కూడా ఇంటర్నే ఉన్నా. లక్కంపల్లి సెజ్ ఉన్నది, లక్కంపల్లి సెజ్ ఉన్నది, ఆడ స్పెషల్ ఎకనామిక్ జోను, కేవలం వ్యవసాయ ఆధారిత పరిశ్రమ, ఓ పరిశ్రమ రాదు. పదిహేను సంవత్సరాలు అయింది.
మెంబర్ మంచిగా పెట్టారు.
అప్పుడే ఓపెనింగ్ అయిందా?
ఎక్కరు చార్ సో బీస్ అయిపోయింది. చార్ సో బీస్ ఎక్కర కట్టేసి చార్ సో బీస్.
ఇప్పుడు చార్ సో పీస్ చాలీస్ ఎక్కరే ఉంది ఆడ.
అవును, ఈడు ఆడు జీవన్ గాడు, వాడు కేటీఆర్ వాళ్ళకి మూడు వందల ఎకరా నూట యాభై ఎకరాలు తీసుకుని లేఅవుట్ వేసాడు. అలా ఆపించింది. లేఅవుట్ అయిపోయిందా? ఐదు వేల నలభై ప్లాట్లు.
నేను తర్వాత చూస్తే వింటున్నా, ఎలక్షన్లలో మాట్లాడేది మాట్లాడినాం, ఎలక్షన్లు గెలిచినాం, ఎంపీ అయినాం. ఎంపీ అయినాక మెల్లగా ఒకరోజు నల్గొండకి వెళ్ళి ఒక రెడ్డి గారు ఫోన్ చేసిర్రు, ఎంపీ గారు మిమ్మల్ని కలవాలి అన్నారు. రండి అంటే, మీరు ఎవరు అంటే మీ దగ్గర ఎస్ఈజెడ్ ఉన్నది కదా అంటే అవును ఉన్నది, నేను మేము దాని ఓనర్లం అన్నాడు. రండి అన్న. వస్తే అప్పటి వరకు నేను కనుక్కున్నది ఏంటంటే జర రేట్ ఎక్కువ చెప్తున్నాడు, పక్కకు భూములు ఎంత ఉన్నాయి, ఎవరైనా ఫ్యాక్టరీ పెట్టుకోవాలంటే భూమి కావాలి, పక్కన భూమి కొంటా అంటే కాస్ట్లీ ఉన్నాయి, మన దగ్గర మళ్ళీ నందిపేట అంటే మంచిగా వ్యవసాయం మంచిగా ఉంటుంది, కాస్ట్లీ ఉన్నాయి. ఆయన వచ్చి నువ్వు దానికంటే ఎక్కువ కాస్ట్ పెడితే ఓడొత్తడా నీ దగ్గర కంటే, ఏం చేయాలా సార్, కవిత పర్సంటేజ్ అడుగుతుంది, జీవన్ రెడ్డి పర్సంటేజ్ అడుగుతాడు, మేము అందరం వాళ్ళకి ఇయ్యాలనా, మేము వాళ్ళకి ఇయ్యాలా, మేము మా పెట్టుబడులు మాకు రావాలా, మా దందా మాకు నడాలా, వచ్చినోనికి పడతలు పడాలా, ఇవన్నీ అయితాయా సార్? ఆడ వస్తలేడు, ఆడ ముందుకు పోతలేదు, మేము మళ్ళా ఫ్యాక్టరీలు వస్తలేవని మా జాగా వాపస్ తీసుకుంటున్నారు, ఇగోళ్ళే ఎవట్లు వేసుకుంటున్నారు.
ఇది
లేఅవుట్.
అవో లేఅవుట్ బొమ్మ కూడా పెట్టుకున్నా ఎమ్మెల్యే సార్.
ఏ ఆడు ఐదు వేల యాభై ఎనిమిది ప్లాట్లు.
ఏ ఎమ్మడబడ్డావు, వాళ్ళు ఎమ్మడబడ్డావు.
అదే ప్రజలకు రైతులకు ఉపయోగపడాలా?
సో రైతన్నలు అందరు పసుపు రైతన్నలకు కూడా చూడండి, మేము కూడా వ్యాపారాలు చేసినాము. మీరు పసుపు పండిస్తారు, మేము బిల్డింగ్లు కడుతుంటాం. కట్టుడు ప్లానింగ్ ప్లానింగ్ స్టేజ్లోనే మార్కెటింగ్ చేసేయాలి. ప్లానింగ్ స్టేజ్లోనే మార్కెటింగ్ చేసేసుకుందాం. నేను పునాదులు వేసేటప్పుడు నాకు కిరాయిదారులు వచ్చేద్దరు, నాకు స్పీడు. ఇవన్నీ మసకా కొట్టుకోవాలా, ఎవరికి దావతులు ఇవ్వాలా, ఎవరు ఎటు ఇప్పుడు గంగనే అయిపోయింది గ్వాలియర్ దాకా పోయి రావాలా, ఎందుకో గుర్తుండిపోతుంది మంత్రికి. అరే మా తల్లి చనిపోతే వచ్చిర్రా, నిజామాబాద్ ఎంపీ వచ్చిపోయిండు, డ్రైవింగ్ చేసుకుంటూ రాత్రి అయినా వచ్చిపోయిండు, గుర్తుంటుంది. మన నెక్స్ట్ టైం పోయినప్పుడు మంచిగా కూర్చొని మంచిగా మాట్లాడి పని చేస్తారు. ఇది ఈ బిజినెస్లో నేర్చుకున్నాము, మనం ఇంప్లిమెంట్ చేసుకున్నాం. ఈడ ఒకరోజు పీయూష్ గోయల్ గారు వచ్చిర్రు హైదరాబాద్కి. ఆయన రైల్వే మంత్రి ఉండే రెండు వేల ఇరవైలో పంతొమ్మిదిలో, కరోనా రాలే అప్పటికి. మా నాయనకి కిడ్నీల స్టోన్స్ ఉన్నాయంటే ఏఐజీ హాస్పిటల్లో సర్జరీ అయింది. అంటే సర్జరీ అంటే అదే లాప్రోస్కోపీ అయింది. చూడనీకి వచ్చిండు. అప్పటికి పీయూష్ గోయల్కి నా ముఖము కథ వ్యవహారము రోజు పొద్దున్న లేచి ఆయన ఆఫీసులో నేనే ఉంటుంటే, ఆయన రాకంటే ముందు పసుపు బోర్డు. ఆయన వచ్చి మా డాడీతో మాట్లాడుకుంటా, ఆ వీడియో కూడా ఉన్నది నా దగ్గర. सर इनको देखे तो आपके बेटे को देखे तो हमारे को डर लगता, हमारे से पहले हमारे ऑफिस में पहुंच जाते అని మజాకులు చేసి. కానీ ఎంపీలు అంటే గిట్టనే ఉండాలి, మాకు కూడా మంచిగా అనిపిస్తుంది పనిచేస్తే, అందులో బీజేపీ ఎంపీ అంటే ఇంకా సంతోషం మాకు అని చెప్పడం మా నాయనకి నాంతా మాట్లాడుకొని పలకరించిపోయిండు. ఇవన్నీ మనం చేస్తుంటే ఫైనల్గా మీరు పసుపు పండిస్తున్నారు. నేను ఎంపీ అయినాక పండిస్తలేరు కదా మీరు పసుపు. నేను పుట్టకంటే ముందు నుంచి మా నాయన కూడా మా తాతలు పుట్టకంటే ముందు బాగా పండిస్తున్నారు. ఈడ అంకాపూరు, అంక్సాపూరు ఈ గ్రామాలు రికార్డులకు ఎక్కిన గ్రామాలు, ఇవన్నీ పుస్తకాలకు ఎక్కిన గ్రామాలు ఇవన్నీ. ఈ పసుపు పండిస్తుంటే పసుపు ఎక్స్పోర్ట్ అవుతుందని తెలియదా? వీళ్ళే కదా, ఈ కాంగ్రెస్ వాళ్ళే కదా ఇది కమర్షియల్ క్రాప్ అని వేసిండ్రు. కమర్షియల్ క్రాప్ అంటే ఏంది తెలుగులో? వాణిజ్య పంట.
వాణిజ్య పంట.
వాణిజ్య పంట అని ఈ కాంగ్రెస్ వాళ్ళే కదా చేసింది, దీన్ని బాగా సంపాదించేస్తున్నారని చిత్తం పెట్టి ఈ వాణిజ్య పంట అంటే ఎక్స్పోర్ట్ అవుతుంది. ఎక్స్పోర్ట్ చేయడానికే ఏమన్నా చేసినా చెప్పునన్న. ఇప్పుడు ఆయన మన తిరుపతి రెడ్డి ఎఫ్పిఓ పెట్టుకున్నాడు, వాల్యూ అడిషన్ చేసుకుంటున్నాడు. అంతే, వాల్యూ అడిషన్ చేసుకొని అమ్ముతాడు, ఎక్కువ లాభం వస్తుంది. ఎంత ఫరక్ పడుతుంది తిరుపతి భాయ్? ఇప్పుడు నువ్వు బయట అమ్మితే ఇప్పుడు ఇప్పుడైతే పదమూడున్నర వేలు వస్తుంది, నువ్వు వాల్యూ అడిషన్ చేసుకుంటే ఎంత వస్తుంది?
ఓ మూడు వేల రూపాయలు పెరుగుతుంది. పెట్టుబడి వెయ్యి రూపాయలు కూడా ఉంటుంది నాకు తెలిసి అన్న. అంత సబ్సిడైజ్డ్. మళ్ళా ఎఫ్పిఓలకి కేంద్ర ప్రభుత్వం మళ్ళా డ్రిప్ కిట్ల సబ్సిడీ ఇస్తున్నది, ఎఫ్పిఓలకు కూడా అట్లే సబ్సిడీ ఇస్తున్నది, ఎంఎస్ఎంఈ కింద ఇస్తున్నది, అగ్రికల్చర్ మినిస్ట్రీకి వెళ్ళి ఇస్తున్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకుంటానికి ఇప్పుడు ఎంఎస్ఎంఈలకి ఇరవై రెండు వేల కోట్లు ఎఫ్పిఓలకి అని అనౌన్స్ చేసినారని మీ చెప్తుంది. లక్ష కోట్ల రూపాయలు తోమర్ గారు అగ్రికల్చర్ మినిస్ట్రీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకోనికి అనౌన్స్ చేసిండు రెండు వేల ఇరవై ఒకటి బడ్జెట్లో. అది వాడుకునే నాదుడు లేడు. ఇక్కడ ఇండస్ట్రీ రావాలంటే పెట్టనీయరు, పర్సంటేజ్, కమిషన్లు. ఇంకోటి కేసీఆరే అంటాడు, అంటుండే ఇక ఇంకేమంటాడు కానీ, where there is a will there is the way, మనసు ఉంటే మార్గం ఉంటుందని ఏళ్ళు చూపించుకుంటానే. వీళ్ళకి మనసు లేకపాయే, మార్గం రాకపాయే. చెయ్యాలన్న ఉద్దేశం లేదు, సేవ చేయాలన్న ఉద్దేశం లేదు, పేరు నిలబెట్టుకుందాము. ఇవాళ పసుపు బోర్డు ఇక్కడికి వస్తే నా పేరు శాశ్వతంగా ఉంటుందా లేదా? ఉంటుంది కదా. గంత పెద్ద మనిషి మూడు రోజులు ఉపవాసం చేయి, ప్రాణప్రతిష్ఠ చేయి అని మొత్తం రామ మందిర ట్రస్ట్ అందరు పోయి, స్వాములందరూ పోయి ఆయనకి మీరు ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు, మూడు రోజులు ఉపవాసం ఉండాలండి అంటే ఉపవాస దీక్ష పదకొండు వద్దులు పెట్టుకున్నాడు ఆయన. పదకొండు రోజులు కొబ్బరి నీళ్ళ మీద ఉండి మూడు వద్దులకు ఆ పదకొండు రోజులు ఎందుకు పెట్టుకున్నాడు? అది పెట్టుకున్నాడు. ఆ పదకొండు రోజులలో రాముల వారు ఎక్కడెక్కడ తిరిగిండ్రు అవన్నీ తిరిగి వచ్చేటు. అంటే ఒక ఉపవాస దీక్షనే కాదు, ఓవరాల్ ఒక పెద్ద దీక్ష రాముల వారి కోసం పదకొండు రోజుల దీక్ష ఆయన చేసుకొని అన్ని తిరిగేసి వచ్చి ఫైనల్గా బ్రహ్మాండంగా ప్రాణప్రతిష్ఠ చేసిండు. అటువంటి ఆయన మన గడ్డకొచ్చి పసుపు బోర్డు అనౌన్స్మెంట్ చేసేసి రెండు రోజులలో రాష్ట్రపతి ఉత్తర్వులు తీసి ఈడ ఆఫీస్ పెట్టాలని తెలియదా అండి ఆయనకి? ఆఫీస్ పెట్టాలని తెలియదా? ఆఫీస్ పెట్టాలంటే ఎంత ఎంత యాభై లక్షల కోటి రూపాయలు కూడా కాదు. బిల్డింగ్ కట్టుకునే వారు కిరాయి బిల్డింగ్ తీసుకొని నడుపుతారు. దాన్ని కూడా రాజకీయం చేసుడు వీళ్ళు. నాకు ఒక కాంగ్రెస్ వాళ్ళు ఒక మంచి పని చేశారు ఈ మధ్య, విస్తీర్ణత తగ్గింది కాబట్టి రేట్లు పెరుగుతున్నాయి, విస్తీర్ణత గట్టిగా మొదలుపెట్టారు పసుపు రైతులలో. నాకు డౌట్ వచ్చి స్పైసెస్ బోర్డు అని ఫోన్ చేసిన, అరే ఏమైందిరా నాలుగు నాలుగేళ్లలో ఐదేళ్లలో ఏమేమైంది తీసుకురా అని చెప్పిన. దేశం మొత్తం లక్షన్నర ఎకరాలు రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు మధ్యలో నాలుగేళ్లలో లక్షన్నర ఎకరాలు విస్తీర్ణత పెరిగింది దేశంలో. ఈ కాంగ్రెస్ వాడు చేయబట్టి నేను తెప్పించిన లిస్టు తెప్పిస్తే దొరికింది, ఆ తిరుపతి దగ్గర ఉన్నది. ఏ రాష్ట్రంలో తగ్గింది, ఏ రాష్ట్రంలో పెరిగింది, మహారాష్ట్రలో మొత్తం పెరిగింది, తెలంగాణలో తగ్గింది.
రేట్లు తెలంగాణలో పెరగలే కదా, మహారాష్ట్రలో కూడా పెరిగినాయి రేట్లు, తమిళనాడులో కూడా పెరిగినాయి, దేశం మొత్తం పసుపు రేట్లు పెరిగినాయి. ఇది రాజ కాంగ్రెస్ వాడు చేసే రాజకీయం, ఇదే దగులుబారి రాజకీయం.
మంత్ మంతేళ్ళ తగ్గి
మీరు అరవై ఏళ్ళ నుంచి ప్రభుత్వంలో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, ఎన్నడన్నా మీరు సెజ్లో ఫ్యాక్టరీ తేవాలి, వీళ్ళకి వాల్యూ అడిషన్ చేసేటట్టు లోన్లు ఇవ్వాలి. అరే పైసలు కడతారండి, ఆ తిరుపతి రెడ్డి మాట్లాడుకుంటే వీళ్ళు కట్టుకుంటారు పది లక్షలు అంటున్నాడు.
నో సబ్సిడీకి అప్లై చేసుకోవచ్చు.
మీరు ఆ లోన్లు తీసుకుంటారు, కట్టుకుంటారు,
అంత అవస్థ తట్టుకోరు రైతులు అంటారు. రెండున్నర
నీయది లేదు.
నో
పరేషాన్ అవుతుంది.
పొద్దున్న లేస్తే ట్రేడర్లతో కుమ్ముకవుడు, ఇంపోర్ట్ చేస్తున్నారండి. నేను పోయి పసుపు బోర్డు పని మీద మొదలు పెడితే ఈ స్పైసెస్ బోర్డుకి వెళ్ళి డీటెయిల్స్ తెప్పిస్తే పసుపు ఇంపోర్ట్ అవుతున్నది పెద్ద ఎత్తున. నేను ఇలా కుల్ల చెప్తా కెమెరా ముందర అమిత్ షా గారు రూమ్లకు పోయినా ఒకరోజు పార్లమెంట్ నడుస్తున్నది, రెండు వేల ఇరవై బడ్జెట్ సెషన్ ఫిబ్రవరిలో నడుస్తున్నది. నేను పోయినా ఆయన దగ్గరికి, ఇది మన పని మీదనే పోయినా. పోతే కూర్చున్నాడు పెద్ద మనిషి, వేరే సీనియర్ ఎంపీనాడు, మాట్లాడుతున్నాడు, రమ్మన్నాడు. కూర్చోబెట్టిన ఆయన పోగానే ఏం సంగతి అంటే, సార్ ఇట్లా ఇంపోర్ట్ వస్తున్నది అన్నాడు. ముఖం ఎర్రగా అయింది ఆయనది, పసుపు ఇంపోర్ట్ చేస్తున్నామా అని ముఖం ఎర్రగా అయి ఫోన్ తీసిండు. ఫోన్ తీసిండు, రెండు మాటలు అన్నాడు, మళ్ళీ నేను ఉన్నా అని మళ్ళీ పెట్టేసిండు. తెల్లారి పీయూష్ గోయల్ గారు పిలిచిర్రు, ఏం చెప్పినవారు నువ్వు అంటే, తెలియదు సార్ మీరు దొరకలేదు, ఆయన దగ్గర వేరే పని మీద పసుపు పని మీదనే పోయినా ఫాలో అప్లో గుర్తుకొచ్చి చెప్పిన, ఆ మంచి పని చేసిన తీ అని. ఆనాటికెళ్ళి ఎనభై శాతం ఇంపోర్ట్ తగ్గిందన్న. ఇంపోర్ట్ చేసుకోవాలి, ఎంత పదివేల రూపాయలకి వేస్తారు ఇంపోర్ట్ రెండు వేల ఇరవైలా. మీరేమో మీకేమో అప్పుడు ఐదు వేలు వస్తలేదు, ఈడ పదివేలకు తెస్తుంది ఇండియా ఇంపోర్టు. ఇటువంటి చిన్న చిన్న విషయాలు ఉంటాయి. ఇక్కడ పైసల మీద చిత్తం లేకుండా వీళ్ళు పసుపు పండిస్తుండ్రు, పండించినాక ఉడకబెడుతుర్రు, ఎండబెడుతుర్రు, ఎండబెడుతుంటే అన్సైంటిఫిక్గా ఎర్రటి ఎండలు ఎండబెడుతుర్రు. దాంతో కర్కుమిన్ తగ్గుతుంది, కర్కుమిన్ శాతం తగ్గుతుంది. దాంతో ఎండబెట్టేది కూడా సైంటిఫిక్ ప్రక్రియ ఉండాలి. ఒక మంచి ప్రాసెసింగ్ యూనిట్ తెస్తే మీరు పసుపు దొబ్బి వాళ్ళకి ఇచ్చేయాల. వాడే అది మిషనే ఉడకబెడుతుంది, మిషనే ఎండబెడుతుంది, మిషనే అన్ని చేస్తుంది, పాలిష్ చేస్తుంది, ఎగుమ ప్యాకింగ్ చేస్తుంది, ఎగుమతి చేస్తుంది. అది ఎఫ్పిఎల్తో టైఅప్ ఉండాల. కొనేటప్పుడు తీసుకునేటప్పుడు రేట్ ఇస్తారు, మాట్లాడుకుంటారు, అగ్రిమెంట్ చేసుకుంటారు, రేట్ ఇస్తారు, ప్రాఫిట్ షేరింగ్ ఉంటుంది. మళ్ళా కోఆపరేటివ్ సెక్టర్లో చేయాలా. ఆ కోఆపరేటివ్ మినిస్ట్రీ కేంద్రంలో లేకుండే ఇప్పుడు నరేంద్ర మోడీ గారి కింద కోఆపరేటివ్ మినిస్ట్రీ కూడా అమిత్ షా గారి దగ్గర ఉన్నది. అది కూడా వాడుకోవాలి మనం.
పద్నాలుగు వేలకు కొనాలి మీ దగ్గర. ఎక్స్పోర్ట్ చేస్తే ఆడ నాలుగు వేల రూపాయలు కిలో. ఆర్గానిక్ పసుపు అయితే ఆరు వేల రూపాయల కిలో. హై కర్కుమీర్ ఎనిమిది వేలు తొమ్మిది వేల రూపాయల కిలో అమెరికాల.
నేను వచ్చేసారు తమిళనాడుకి వెళ్ళి వచ్చిండు కడితాలు అంకుశాపురం వచ్చి పసుపు వాళ్ళకి ఇయ్యాల ఒక కిలో పసుపు తీసుకుపోతాడట. అక్కడ పోయి టెస్ట్ చేసి ఇలా పెస్టిసైడ్ లేదంటే రెండు వేల రూపాయలు ధరకి పెడతాడు.
కానీ అమెరికాలో ఆ రేట్ వచ్చినప్పుడు అక్కడ ఎవడైతే మెయిన్ ఇంపోర్టర్ ఉంటాడో వాడిని తీసుకొచ్చి ఎఫ్పిఓలో కనెక్ట్ చేయాలి. వాడిని తీసుకొచ్చి ఇక్కడ ప్రాసెసింగ్ యూనిట్ వానితోటే పెట్టేయాలి. అప్పుడు వస్తాయి రేట్లు. ఈ పద్నాలుగు వేల రేటు కూడా రేటు కాదు, ఇదో రేటే కాదు నేను చెప్తున్నా మీకు.
ఇరవై వేలు.
అదే కనీసం ఇరవై వేలు ఉంటుంది, కనీసం అద్దంటే ఇరవై వేలు రావాలి మీకు. చిన్న చిన్న మనం కూడా వ్యవసాయం చేసే పద్ధతులలో మైనర్గా కొన్ని చేంజెస్ తెచ్చుకోవాలి. కానీ మీరు లాస్ట్ రెండు మూడు ఏళ్ళల్లో మనకి వర్షాలు ఎక్కువ పడి జబ్బు వచ్చి పసుపుకి ఏదో రోగం వచ్చి మీరు మందులు ఎక్కువ కొట్టిర్రు, అది కూడా తెలిసింది నాకు. ఎక్స్పోర్ట్ బంద్ అయింది ఇక్కడికెళ్ళి నిజామాబాద్ జిల్లా ఎక్స్పోర్ట్ బ్యాన్ చేసిర్రు మన పసుపుకి, ఎందుకంటే మందులు ఎక్కువని. అప్పుడు నాకు అర్థమైంది, నాకు తెలుసు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, వీళ్ళు మందు ఎక్కువ కొడుతున్నారు అని అర్థమైంది. ఇట్లా చిన్న చిన్న అవగాహనలు చేసుకొని విత్తనాల విషయం కాదు, ఒక సైంటిఫిక్ అనాలిసిస్ చేసుకొని చేసుకుంటే ఇరవై వేల రూపాయలు కన్నులు మూసుకొని పసుపుకు వస్తాయి. కానీ అన్నిటికంటే ఎక్కువ నియత ఉండాలి, చేసేటోనికి నియత ఉండాలి. అది నరేంద్ర మోడీకి ఉన్నది కాబట్టి ఆయన పెరుగుతూనే ఉన్నాడు, పెరుగుతూనే ఉన్నాడు, సీట్లు పెరుగుతూనే ఉన్నాయి. ఇవాళ పదేళ్ల నుంచి కాదు, ఆయనకి రెండు వేల రెండు నుంచే సీట్లు పెరుగుతున్నాయి. ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఫస్ట్ టైం పదమూడున్నర వేలతో గెలిచిండు, పదమూడున్నర వేలతో గెలిచిండు ఫస్ట్ టైం ఎమ్మెల్యే. ఇక దాని తర్వాత పదమూడు వేల ఓట్లు కూడా పోతలేవు అవతలకి. నియతు నియతు కష్టపడతాడు రోజు, నిజంగా కూడా పదిహేడు పదిహేడు పద్దెనిమిది గంటలు పనిచేస్తాడు. ఆ దేవుడు వరం కూడా ఉన్నది ఆయనకి. ఆయనకు జ్వరం రాదు, సర్ది రాదు, దగ్గు రాదు. ఆయన దంగగా చూసారు అరవింద్ కేజ్రీవాల్ లెక్క. ఆయన ఆయనకు నేను ఆయనతోటి ఇంటరాక్ట్ అయినా కాబట్టి చెప్తున్నా, ఆయన కొన్ని పవర్స్ ఉన్నాయండి. సామాన్య మానవుడు కాదు నా లెక్క ప్రకారం. మనం చెప్పింది ఆయన ఇంటి ఒకసారి పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు అయినాక కూడా ఆయన ఆ రోజు వచ్చి ఇది చెప్పినామని చెప్తాడు. ఆయన ఆయన చేసే పనులు కూడా అట్లనే ఉన్నాయి. ఇట్లా అడ్మినిస్ట్రేషన్ చేసుకుంటూ మన ధర్మాన్ని కూడా కాపాడుతున్నాడు కాబట్టి మన దేశం ఇంకింత బలంగా అవుతున్నది. ఇవన్నీ చేస్తున్నాయి కాబట్టి చిన్న చిన్న విషయాల కాడికెళ్ళి మనం పట్టించుకుంటే చా చాలా ఫరక్ పడుతుంది. ఇక్కడ ఫ్యాక్టరీలు వస్తాయి, ఫ్యాక్టరీలు వచ్చినాక ఉద్యోగాలు వస్తాయి, గల్ఫ్కు పోయేటోడు పోడు, లేబర్ కాస్ట్ తగ్గుతుంది, ఒకదానికొకటి లింక్ అయి ఉంటుంది. ఇవాళ పద్నాలుగు వేలు మీరు వస్తున్నది, మీరు పిల్లగాళ్ళను మంచి స్కూళ్ళలో వేస్తారు, షాపింగ్లు ఎక్కువ చేస్తారు, ఇంకింత ఎక్కువ సామాన్లు కొంటారు, జీడిపి పెరుగుతుంది, రొటేషన్ పెరుగుతుంది, ఈ ఈ ఏరియా మొత్తం ఆర్థిక పరిస్థితి జర మెరుగవుతుంది. మీరు అన్ని పైసలు తీసుకొని బీరువాలు పెట్టుకోరు కదా, మళ్ళీ పెట్టుబడి పెడతారు కదా ఎన్నో నాళ్ళ, ఏదో ఒకటి కొంటారు, పెట్టుబడి పెడతారు, ఏదో ఒకటి చేస్తారు. కాబట్టి అన్నిటికీ కారణం అవినీతి అన్న. ఏడుకి వచ్చినా ఫైనల్గా ఆడికే వస్తుంది. మొత్తం అభివృద్ధి కుంటుపడుతున్నది అంటే మన ప్రాంతంలో అవినీతి వల్లనే ఈ పరిస్థితి ఉన్నది. ఈ కొత్తగా ఈ మధ్య మేము ఇట్లా తిరుగుతూ ఉంటే చేస్తూ ఉంటే ఈ ఆఫీసర్లతో కలుస్తూ ఉంటే ఈ ఆకు ఆకులకి వెళ్ళి కూడా ఆయిల్ కూడా వాడుతున్నారు ఫార్మాస్యూటికల్లా. పసుపు ఆకు మనం ఏం చేస్తుంటే ఇంతకుముందు కాలబెట్టేసుడు, ఇప్పుడు దాంట్లోకి వెళ్ళి కూడా ఆయిల్ చేస్తే పది పదిహేను వేల రూపాయలు ఆ ఎకరానికి ఆమ్దాని అది పెరిగాయి. ఇంపోర్టర్లు అందరూ వచ్చిర్రు నా దగ్గరికి, నా దగ్గరకు వచ్చి రెండు వేల ఇరవైలా వచ్చి సూట్ కేసు ఇస్తామని చెప్పారు నాకు. నువ్వు ఇచ్చే సీట్ కేసు నాకు అది ఏం పెద్ద, నాకు దాంతో వచ్చేది లేదు పోయేది లేదు పోయి, నేనే నీకు సూట్ కేసు ఇస్తా అన్నట్టు మాట్లాడి పంపించినాను. చిన్నది ఈ అంశం, కానీ పదివేల రూపాయలకు భారతదేశం పసుపు ఇంపోర్ట్ చేసుడు ఏంది అంటున్నా. ఆయన నిజంగా అమిత్ షా గారి ముఖం ఎర్రగా అయింది నేను చెప్పంగానే. రెండు రోజుల్లో సెటిల్ చేసేసారు. సో ఆరు నెలలు ఎనభై శాతం తగ్గిపోయింది. ఏమని
ఎవ్రీథింగ్ వచ్చేసింది.
వచ్చేసాయి అన్ని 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 కవర్ అయినాయి కదా.
అన్ని కవర్ అయింది.
అందరు అన్నలు అందరు మీ గ్రూపులల్లో పసుపు రైతుల గ్రూపులలో పెట్టుర్రి, బాజాబ్తా కార్యాలయం మనకే వస్తుంది. వచ్చిన రోజు మీ అందరినీ కూడా ఎలక్షన్ దాకా ఆకుపచ్చ తీసి కాషాయం వేసుకోమని కూడా అడుగుతా నేనే. ఓల కోసం నేను చేసేది మోడీ కోసం, మీరు చేసేది మోడీ కోసం, అంతే కదా. ఓలే చేసేది దేశం కోసమే.